గ్రూప్ టూ యాస్పిరెంట్స్ అందరికీ కూడా మరి ఈ మిగిలిన అతి తక్కువ సమయం, ఓకేనండి, బిలో ట్వంటీ డేస్. మరి ఈ సమయంలో ప్రిలిమ్స్ ఎలాగైనా సరే క్వాలిఫై అవ్వాలి, మెయిన్స్కి ఎలాగానో ఓ నాలుగు నుంచి ఐదు నెలల సమయం వచ్చే అవకాశం ఉంది మధ్యలో ఎలక్షన్ ఉండడం వల్ల. సో ఇది క్వాలిఫై అయిపోతే నేను ఖచ్చితంగా మెయిన్స్ని సాధించి తీరుతానని లోపల బలంగా అనుకున్న విద్యార్థుల కోసం ఈ వీడియో చేస్తున్నాను. చూడండి సార్, మనకి ఐదు ముప్పైల నూట యాభై మార్కులు, ఐదు ముప్పైల నూట యాభై మార్కులు. ఈ తక్కువ టైంలో మనం చదవడానికి సులభంగా ఉండాలి, ఎగ్జామ్లో ఆ బిట్టు రాగలగాలి, వచ్చిందని నువ్వు తప్పు చేయకుండా కరెక్ట్ చేయాలి. ఎలా చేయాలి అంటే దేనిపైన ఎక్కువ ఫోకస్ చేయాలి, ఏ టాపిక్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయాలి. సో ఐదు సబ్జెక్ట్స్ ఉన్నాయండి. ఈ ఐదు సబ్జెక్ట్స్లో ఇండియన్ హిస్టరీ, జాగ్రఫీ, జాగ్రఫీలో ఇండియా, వరల్డ్, ఏపీ అతి పెద్దది. మరి అలాగే ఇండియన్ సొసైటీ, ఇందులో మూడు యూనిట్లు ఉన్నాయి. ఇండియన్ సొసైటీ యూనిట్ సొసైటీలో మూడు యూనిట్స్. అలాగే కరెంట్ అఫైర్ ఒక పదహారు టాపిక్స్ వరకు ఉంటాయి ఓవరాల్గా. అలాగే మ్యాథ్స్, ఓకేనండి, మ్యాథ్స్లో mental ability, reasoning and quantitative aptitude, ఇందులో కూడా మూడు రకాలుగా ఉన్నాయి. మరి వీటిలో ప్రతి సబ్జెక్ట్ నుంచి ముప్పై మార్కులు కదా మనకి. మరి యావరేజ్గా మనం చెప్తున్నాం అరవై మార్కులు వస్తే పక్కా క్వాలిఫై, యాభై ఐదు పైనైనా సరే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మనము అరవై మార్కులు తెచ్చుకునే ఒక ప్రణాళిక చూద్దాం. అరవై దాటి, అరవై కంటే ఎక్కువ, నూట యాభై కంటే తక్కువ, ఓకేనండి. సో ఇక్కడ మనం చూడండి జాగ్రత్తగా మనం పరిశీలిస్తే స్కోరింగ్ ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్న టాపిక్ల్లో ఈ ట్వంటీ డేస్లో మెంటల్ ఎబిలిటీ చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, అందరూ అనుకుంటారు కానీ నాన్ మ్యాథ్స్ కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, అర్థమెటిక్ జోలికి పోకండి నాన్ మ్యాథ్స్ వాళ్ళు. కానీ మ్యాథ్స్ వాళ్ళు నాకు మ్యాథ్స్ వచ్చని డిలే చేస్తే ఇక్కడ మీరు ఇరవై వరకు చేయాల్సిన స్కోరు పడిపోతుంది. అంటే మ్యాథ్స్ వాళ్ళు దీనిపైన ఎక్కువ ఫోకస్ చేయండి, ఎక్కువ స్కోర్ చేయగలరు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అర్థమెటిక్ అసలు వెళ్ళవద్దు, ఏవో సూత్రాలు పై పైనవే చేస్తే చేయండి, కానీ ఎక్కువ స్కోరింగ్ కోసం ఇక్కడ టైం వేస్ట్ చేసుకోవద్దు నాన్ మ్యాథ్స్ వాళ్ళు. మరి ఏం చేయాలి ఇక్కడ? ఒక సెక్షనే అర్థమెటిక్, రెండోది reasoning and reasoning and mental ability ఉంది కదా ఉంది కదండి, వాటిని మాత్రం పక్కాగా బాగా ప్రాక్టీస్ చేయండి. దానికోసం మన యాప్లో మొత్తం పదహారు టెస్టులు, పది గ్రాండ్ టెస్టులు, ఎక్స్ప్లెనేషన్తో వీడియోస్ పెట్టేసాం. ఎగ్జామ్స్, ఆ ఎగ్జామ్స్ చేసుకుంటే చాలండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఓకే, ఇక్కడ మీరు అలా అలాంటప్పుడు పది నుంచి పదిహేను స్కోర్ ఈజీగా చేస్తారు. మ్యాథ్స్లో పది నుంచి పదిహేను స్కోర్ ఈజీగా చేస్తారు. ఓకే, అయిపోయింది. అయితే చూడండి సార్, నెక్స్ట్ మనం ఎక్కువగా ఫోకస్ చేసి ఖచ్చితంగా వస్తుంది అనుకున్న విషయాల్లోకి వచ్చేసరికి కరెంట్ అఫైర్.
కరెంట్ అఫైర్ సార్ ఎవరు ఎప్పటి నుంచి చదివినా, నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల ప్రిపరేషన్ చేసినా చివరిగా కరెంట్ అఫైర్ ఈ మూడు నెలల పరిధిలో మాత్రమే బాగా చదవాలి. ఈ మూడు నెలల పరిధిలో బాగా చదివితే పదిహేను మార్కులు పక్కాగా వస్తాయి. ఈ మూడు నెలలు అంటే నవంబర్ మ్యాగజైన్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నాలుగు మ్యాగజైన్ చదవండి. ఏ మ్యాగజైన్స్ అయినా కానివ్వండి, వివేక్, విజేత కాంపిటీషన్, ఉద్యోగ సోపానం, సైన్ ఇండియా, ఏది కానివ్వండి. అలా కాదు సార్ మాకు కరెంట్ అఫైర్ ఇరవై మార్కులు కావాలంటే మూడు వందల రూపాయలకే మన కోర్సు ఇచ్చాం. ఒలిసిన అంటిపండులాగా మీ నోట్లో తినిపించినట్టు ఉంటుంది ఈ కోర్సు. సో ఆ కోర్సు అయితే ఖచ్చితంగా ఇరవై మార్కులు కూడా వచ్చేస్తాయండి. అయితే ఏంటి సార్ అంటే చూడండి సార్, కరెంట్ అఫైర్స్లోకి వచ్చేసరికి మనకు సాధారణంగా ఏముంటుంది కరెంట్ అఫైర్లో? ఒకటి ప్రధానంగా ఈ మూడు నెలల్లో, నెక్స్ట్ ఆరు నెలల్లో, మూడు నెలలు ఆరు నెలలు అయితే తక్కువ టైం ఉంది కనుక బైక్ వెళ్ళలేరు మీరు. మీ అంటే మీరు చదివితే మన క్లాసులోనైతే ఏ విధంగా ఉంటుందంటే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం సంవత్సరం కరెంట్ అఫైర్ని నీట్గా పెట్టాం. ఓకే, చాలా తక్కువలో టైంలో ఎక్కువ స్కోర్ చేయొచ్చు. మీకు మీరు చదివేటప్పుడు మూడు నెలలు ఆరు నెలలు చూసుకోండి. ఈ మ్యాగజైన్ ఫిబ్రవరి మ్యాగజైన్, జనవరి మ్యాగజైన్, డిసెంబర్ ఇలా వెళ్ళండి, కింద నుంచి రాకండి. ఓకేనా? నెక్స్ట్ నవంబర్ మ్యాగజైన్, ఈ నాలుగు నెలలు తీసుకోండి. తీసుకొని మెయిన్ కరెంట్ అఫైర్లో మనకు ఉండేవి అవార్డ్స్ అండి, క్రీడలు, అవార్డులు, క్రీడలు, వార్తల్లో వ్యక్తులు, వార్తల్లో ప్రదేశాలు, ఇటువంటివి ఉంటాయి కదా. ఇవేంటంటే ఈ నాలుగు మ్యాగజైన్ తప్ప మిగతా చదవకండి. ఎందుకు సార్ నేను అలా అన్నానంటే వాడు ఎప్పుడు కూడా ఫోకస్ చేసి దగ్గరలోనే. అయితే ఇంకా అవార్డులు ఉన్నాయి, స్పోర్ట్స్ ఉన్నాయి. మన యాప్లోనైతే ఎలా పెట్టామంటే priority Olympics, world cup, FIFA cup ఇలా ప్రయారిటీ ప్రకారం పెట్టాం. అలా మీకు మ్యాగజైన్లో దొరకదు కదా. మరి అక్కడ మీరు ఏం చేస్తారంటే ఆరు నెలల పరిధిలోకి, సంవత్సరం పరిధిలోకి వెళ్ళేటప్పుడు వరల్డ్ కప్పులు కానీ, ఫీఫా కప్పులు కానీ, ఫుట్బాల్ ఫీఫా కప్ కానీ, మరి అదేవిధంగా ఈ యొక్క అవార్డులోకి వెళ్ళేసరికి నోబెల్ అవార్డులు కానీ, భారతరత్న అవార్డు కానీ, ఆస్కార్ అవార్డులు కానీ సంవత్సరం పరిధిలో కూడా చూడండి. అలాంటివి అంటే ప్రయారిటీ ఉన్నవి చూడండి. చూడండి సార్, అవార్డులు, క్రీడలు, వార్తల్లో వ్యక్తులు, వార్తల్లో ప్రదేశాలు. ఓకే, ఈ నాలుగుతో పాటు కమిటీలు, నివేదికలు అని ఒక టాపిక్ ఉంటుంది. కమిటీలు, నివేదికలు, వీటిని కూడా ఈ మూడు నాలుగు నెలల్లో ఎక్కువ ఫోకస్ చేయండి. ఈ మూడు నాలుగు నెలల్లో. మరి ఆరు నెలలు ఆ పరిధి పైన ఫోకస్ చేయాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయి సార్. అంతర్జాతీయ విషయాలు, ఇంటర్నేషనల్ ఇష్యూస్, మరి అదేవిధంగా national issues, A P regional issues, ఈ మూడింటిని సంవత్సరం పరిధిలో మనం చూడాలి. కానీ టైం లేకపోతే ఈ మూడు నాలుగు నెలల మ్యాగజైన్లో కులంకషంగా గవర్నమెంట్ ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కొత్త పథకాన్ని ప్రవేశపెట్టిందా, కొత్త విధానాన్ని తీసుకొచ్చిందా, అవి మాత్రం బాగా చూడండి. ఇంటర్నేషనల్ ఇష్యూస్లోకి వచ్చేసరికి మన దేశంతో రిలేషన్గా ఏవైనా ఉన్నాయా వాటిని ఎక్కువ ఫోకస్ చేయండి. మన దేశంతో ఎక్కువ రిలేషన్ ఉన్నవి ఏవైనా ఉన్నాయా, లేదా ఇటీవల ఇజ్రాయెల్ హమాస్ ఫతా ఈ యొక్క పాలస్తీనా యొక్క ఉగ్రవాద సంస్థలు జరుగుతున్న పోరు ఉంది, దానిపైన ఫోకస్ చేయండి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఫోకస్ చేయండి. మరి అదేవిధంగా మోస్ట్ ఇంపార్టెంట్ అంతర్జాతీయంలో సదస్సులు సమావేశాలు వన్ ఇయర్ పరిధిలో చూడాలండి. సదస్సులు సమావేశాలు ఒక టాపిక్ ఉంటుంది. మరి మన భారతదేశం జీ ట్వంటీకి నాయకత్వం వహించింది, అలాగే జీ షాంఘై కోఆపరేషన్ నాయకత్వం వహించింది. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. అంటే ఈ సంవత్సరంలో భారతదేశం నాయకత్వం వహించిన ప్రపంచ సంస్థల సమావేశాలు, అలాగే అగ్రగామి సంస్థలైన జీ సెవెన్, నామ్ సదస్సులు కానివ్వండి, ఓకేనా, అలాగే చోగం సదస్సు కానివ్వండి, ఎపెక్ సదస్సు కానివ్వండి, ఆసియా పసిఫిక్ ఎకనామికల్ కోఆపరేషన్, ఇటువంటి పెద్ద సంస్థలన్నీ సంవత్సరం పరిధిలో చూడాలి. అలా కాకుండా ఈ నాలుగు నెలల్లో అయితే చూడండి సార్, అల్టిమేట్గా వన్ ఇయర్ కరెంట్ అఫైర్ అంటే ఎలా ఉంటుందంటే మెయిన్ మెయిన్ ఇష్యూస్ అన్ని చూడాలండి. ఈ మూడు నెలల మ్యాగ్ మ్యాగజైన్లో మాత్రం ఏం చూడాలి, మన ఆంధ్రప్రదేశ్లో లేదా భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడైనా రీసెంట్లీగా ఎలాంటి సదస్సు జరిగినా రైసినా డైలాగ్ సదస్సు అంటారు, బయో ఏసియా సదస్సు అంటారు. ఇటువంటి సదస్సులన్నీ కూడా ఈ నాలుగు నెలల మ్యాగజైన్ చదవండి. ఆ నాలుగు నెలలు దాటి అటువంటి సదస్సుల సమస్యలు చదవద్దు, అంత ఫోకస్ చేయొద్దు. కానీ నాలుగు నెలలు దాటి జీ సెవెన్ కానివ్వండి, ఏసియన్ కానివ్వండి, ఎపెక్ కానివ్వండి, నామ్ కానివ్వండి, చోగం కానివ్వండి, ఓకేనా, ఇలా ఇటువంటివి మనం మన భారతదేశం నాయకత్వం వహించిన సదస్సులు సమావేశాలు చదవండి. మరి వీటితో పాటు కరెంట్ అఫైర్లో మీరు ఇంకా సార్, ఎందుకంటే ఈ మ్యాథ్స్ కరెంట్ అఫైర్ ఫోకస్ చేస్తే బిట్లు పోవండి, ఎందుకంటే డైనమిక్గా ఉంటాయి, ఎట్టి పరిస్థితులు బిట్లు పోవు. కానీ చాలామంది దీని మీద తక్కువ ఫోకస్ చేస్తారు. ఈ కరెంట్ అఫైర్ ఎందుకంటే మారదు, ఆ మ్యాగజైన్ ఉన్నవే వస్తాయి. కానీ కాఠిన్యత ప్రకారం ఎలా చేస్తారంటే జీ ట్వంటీ ఉంది, కఠినంగా ప్రశ్న ఇవ్వచ్చు, ఆప్షన్స్ ఇచ్చి ఏ సరైంది, బి సరైంది, సి సరైంది, అంతే తప్ప ఏ చిన్న లోకమాన్య తిలక్ అవార్డు అని ఇచ్చారనుకోండి, దానికి ఏ సరైంది బి సరైంది ఎవడు డైరెక్ట్గా ఇస్తాడు. ఏదో ఒక స్పోర్ట్స్ ఉంది, ఎవరు గెలిచారు డైరెక్ట్గా ఇస్తారు. ఓకే, స్పోర్ట్స్లోకి వచ్చేసరికి లాన్ టెన్నిస్, క్రికెట్, ఫీఫా ఈ మూడు. దీంతో పాటు రీసెంట్లీగా బాక్సింగు, ఆర్చరీ, అథ్లెటిక్స్ కూడా ఎక్కువగా అడుగుతున్నాడు, వాటిని ఫోకస్ చేయండి. మరి అదేవిధంగా కరెంట్ అఫేర్లో ఇంకా చూడాలంటే ఈ మిలిటరీ విన్యాసాలు అని చెప్పేసి, ఓకేనండి, మిలిటరీ విన్యాసాలు అని చెప్పేసి, అలాగే అంతర్జాతీయ స్థాయిలో ఉన్న రిలేషన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ జ జనరల్గా ఫోకస్ చేస్తే మెయిన్ ఈ నాలుగు మ్యాగజైన్లు, ఈ నాలుగు ఫిబ్రవరి, జనవరి, మరి డిసెంబర్, నవంబర్ మ్యాగజైన్లు బాగా ప్రాక్టీస్ చేయండి. మీకు ఇక్కడ పదిహేను మార్కులు ఖచ్చితంగా వస్తాయి, ఇక్కడ పది మార్కులు ఖచ్చితంగా వస్తాయి, షూర్. మరి ఇప్పుడు పెద్ద సబ్జెక్టులు ఉన్నాయి, ఇండియన్ హిస్టరీ ఉందండి, జాగ్రఫీ ఉందండి, ఇండియన్ సొసైటీ. ఇక్కడ ఎలా స్కోర్ చేసుకోవాలి, ఇక్కడ ఏ విధంగా స్కోర్ చేస్తే మనకి ఎక్కువ మార్కులు వస్తాయి చూడండి సార్. ఇండియన్ హిస్టరీ సార్ చాలా పెద్ద సిలబస్సే, అయితే జాగ్రఫీకి వచ్చేసరికి ఇండియా, వరల్డ్, ఏ ఈ రెండిట్లో కంపారిజన్ దేనికి ఫోకస్ చేస్తే మంచిదంటే ఇండియన్ హిస్టరీకి ఫోకస్ చేయండి. ఎందుకంటే దీంతో పాటు పోలిస్తే సిలబస్ తక్కువ, స్కోరింగ్ చేయవచ్చు, ఓకేనండి. అయితే ఇండియన్ హిస్టరీకి జాగ్రఫీలో కఠినంగా ఇస్తే ఇండియన్ హిస్టరీ చేయలేవు, కానీ జాగ్రఫీ చేయొచ్చు. కఠినంగా ఇవ్వడానికి ఎక్స్టెన్షన్ ఉండదు జాగ్రఫికల్ ఐడెంటిఫికేషన్. అయితే ఒకసారి చూద్దాం. మరి ఇండియన్ హిస్టరీలో ఫోకస్ చేసేటప్పుడు చూడండి సార్, కోర్ సిలబస్ దాటి వెళ్ళకండి. ఈ తక్కువ టైం ఉంది కదా, మనకి సిలబస్లో కోర్ సిలబస్ ఉంది. సింపుల్, మౌర్య అనంత సామ్రాజ్యం, గుప్త అనంత సామ్రాజ్యం, ఇటువంటివి ఉన్నాయి. ఇవేవి టచ్ చేయకండి. వాడు ఏమిచ్చాడు? సింధు ప్రాంతకాలము, సింధు వేద ప్రాంతకాలం, మౌర్యులు, బౌద్ధ జైన మతాలు, గుప్తులు, హర్షుడు, తర్వాత చోళులు, ఢిల్లీ సుల్తాన్లు, మొఘల సామ్రాజ్యం, మరాఠా సామ్రాజ్యం. ఎలా ఇచ్చాడు కోర్ సిలబస్? ఏ కోర్ సిలబస్ ఇచ్చాడో చూడండి, కోర్ సిలబస్. అలాగే బ్రిటిష్ వారి రాక రాక ఆక్రమణలు, పద్దెనిమిది యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు, సాంఘిక సాంస్కృతిక ఉద్యమాలు, జాతీయోద్యమం, అర్థమవుతుందండి, మితవాద అతివాద యుగాలు, గాంధీ యుగం, ఇలా కోర్ సిలబస్ ఇచ్చాడు. ప్రతి దానికి Indian history, geography, Indian society core, ఆ కోర్ పాయింట్స్ వెళ్ళండి. మీరు పెద్ద బుక్ కొనేస్తున్నారు, ఏవో పెద్ద పెద్ద పుస్తకాలు ఆథర్స్వి, అందులో అవి ఇవేవి ఇలా ఉండవు. ప్రత్యేకించి గ్రూప్ టూ కోసం పుస్తకం ఏది ఉండదు కదండి. మీరేం చేస్తున్నారు? రైతు ఉద్యమాలు, కుల ఉద్యమాలు, ఆ ఉద్యమాలు, ఈ ఉద్యమాలు, ఢిల్లీ సుల్తాన్ సామ్రాజ్యానికి ముందు అక్కడ ఏర్పడిన పరివర్తన కాలం, ట్రాన్స్ఫార్మెన్సీ పీరియడ్, బాదామి చాళుక్యులు, వాళ్ళు వీళ్ళు, ఇక్కడ చోళులు ఒకటే వాడు అడిగాడు, అన్ని చదువుతున్నారు. ఇన్ని చదవడం వల్ల దీని మీద ఫోకస్ తగ్గిపోతుంది. పోనీ ఇంతవరకు చదివారు వదిలేయండి. ఇప్పుడు ఈ తక్కువ టైంలో మీరు చేయాల్సింది ఏంటి? కోర్ సిలబస్ పైన మాత్రమే దృష్టి పెట్టండి. చోళులు దాని మీద పెట్టండి. ఇప్పుడు ఎలా చెప్తాను? సింధు నాగరికత. సింధు నాగరికత చూసేటప్పుడు గత ప్రీవియస్ పేపర్స్ ప్రకారం, ఇప్పుడు నీ మెంటర్షిప్ ఇరవై రోజులు మీరు జాయిన్ అవ్వండి, మీకు నేను క్వాలిఫై చేసే బాధ్యత నాది. నేనేం చేస్తానంటే ఆల్రెడీ ఇండియన్ సొసైటీ మూడు యూనిట్లు అయిపోయింది, దాని రికార్డులు ఉన్నాయి. మీరు ఇప్పుడు జాయిన్ అయినా ఆ రికార్డులు వినేసుకుని ఎగ్జామ్ రాసేవచ్చు. నెక్స్ట్ ఇగోండి ఇవి స్టార్ట్ చేస్తున్నాం. కరెంట్ అఫైర్ డైలీ సాయంత్రం అవుతుంది, ఓకేనా? మ్యాథ్స్ ఇప్పుడు చెప్పాను కదా, ఇరవై పేపర్లు అలా పెట్టేసి ఆ పేపర్ ఎక్స్ప్లెనేషన్ పెట్టాం, ఇది చేసుకుంటే అయిపోతుంది. అంటే ఒక ప్లాన్ అన్నమాట, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. ఎలా నేను చేస్తున్నాను, అయిపోయిన తర్వాత ఎగ్జామినేషన్ హాల్లో ఎలా అయితే ఇస్తున్నాడో వాటిని డిస్కస్ చేస్తున్నాను. ఈ డిస్కషన్ నేను ఎగ్జామ్ రాసేటప్పుడు వస్తుంది. అందుకే వెయ్యి రూపాయలతో కోర్స్ పెట్టాను, అది తీసుకోండి భయం ఉన్నవాళ్ళు. లేని వాళ్ళు ఈ విధంగా చదువుకోండి, ఓకేనండి. నేను ఏమన్నా రిక్వెస్ట్ అయితే చేయను. సరే, సింధు నాగరికత ఉందండి. గత పేపర్ల ఆధారంగా ఎలాంటి బిట్స్ వస్తున్నాయో మనం ఫోకస్ చేయాలి. సైట్స్ ఎదురులేదు. సింధు నాగరికత కాలంలో తవ్వకాల నుంచే బిట్టిస్తున్నాడు, ఎక్కువ ఎక్కడ ఇస్తున్నాడు, పూసల పరిశ్రమ ఎక్కడ, గాజులు ఎక్కడ బయటపడ్డాయి, నాగలు ఎక్కడ బయటపడింది, సిరాబుడ్డు ఎక్కడ బయటపడింది, వరదలు ఎక్కడ వచ్చాయి, ఇటువంటివన్నీ మనం ఫోకస్ చేసుకోవాలి. సో వాడు ఇచ్చింది ఏంటి? నెక్స్ట్ ఈ మధ్య ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్, రాగి ఏ గనులో దొరికింది అని అడిగాడు మన ఎస్ఐలో, కే త్రీ గనులు, వజ్రాలు ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటాం, బంగారం ఎక్కడి నుంచి దిగుమతి చేసుకుంటాం, ఇటువంటివన్నీ కూడా చూసుకోవాలి. సో ఎగ్జామ్కి ఏదైతే ఇస్తాడో అది మన క్లాస్లో డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ వేదకాలం, వేదకాలంలో ఎక్కువగా వచ్చే బిట్స్ అనేవి ఏ విధంగా ఉంటున్నాయని మనం చూసుకోవాలి. సార్ వేదకాలంలో కొన్ని నామాలు ఉన్నాయి, ఓకే, వ్రీహి వరి, ఓకే, నపీత మంగలి, ఇటువంటి పదాలన్నీ కూడా మనం చూ చూడాలి, ఖచ్చితంగా అడుగుతున్నాడు. అలాగే వేదకాలంలోకి వచ్చేసరికి మనకి వేద సారాంశాలు ఉన్నాయి, ఉపనిషత్తులు కానీ వేదాల్లో ఋగ్వేదము, మరి అదేవిధంగా సామవేదం, యజుర్వేదం, అథర్వవేదానికి సంబంధించిన లక్ష్యాలని కొన్ని టార్గెట్స్ అడుగుతున్నాడు, వాటిని చూసుకోవాలి. మరి అదేవిధంగా బౌద్ధ జైన మతాలు, సో బౌద్ధ జైన మతాల నుంచి ఖచ్చితంగా ఎనాలిసిస్ రీజన్స్ అనేవి అడుగుతున్నాడు ఎక్కువగా. సో ఈ బౌద్ధ జైన మతాలు చూసేటప్పుడు ప్రధానంగా ఈ బౌద్ధ జైన మతాల్లోకి వచ్చేసరికి ఏం ఫోకస్ చేయాలి, ఎవరైనా బౌద్ధ జైన కవి యొక్క గ్రంథం ఖచ్చితంగా అడుగుతున్నాడు అండి. సో ఇటువంటి ఫోకస్ చేయాలి. అలాగే బౌద్ధ జైన మతం యొక్క నియమాలు, వాటి శాఖలు ఖచ్చితంగా అడుగుతున్నాడు. సపోజ్కి బౌద్ధ మతం ఉందనుకోండి, శిల్పకళలో గాంధార శిల్పకళ, మధుర శిల్పకళ, అమరావతి శిల్పకళ, శిల్పకళల యొక్క విశిష్టత అడుగుతున్నాడు. బౌద్ధ మతంలో ఈ యొక్క స్తూపం కానివ్వండి, విహారం కానివ్వండి, ఆరామం కానివ్వండి, సంఘారామం కానివ్వండి, చైత్యం కానివ్వండి, వీటి అర్థాలు ఏంటని అడుగుతున్నాడు. ఇటువంటి ఫోకస్ చేయాలి. మరి నెక్స్ట్ మౌర్య సామ్రాజ్యం. మరి మౌర్య సామ్రాజ్యంలో ఎటువంటి అడుగుతున్నాడు, వాటిని ఫోకస్ చేయాలి. మౌర్య సామ్రాజ్యంలో పరిపాలన అడుగుతున్నాడు, శాఖలు అడుగుతున్నాడు. మౌర్యుల కాలంలో ఈ శాఖను ఏమంటారు, మౌర్యుల కాలంలో ఈ అర్థశాస్త్రం గ్రంథంలో దీన్ని ఏమని పేర్కొన్నారు, ఈ విధంగా అడుగుతున్నాడు. అలాగే అశోకుని శిలాశాసనాలు ఖచ్చితంగా అడుగుతున్నాడు. సో అశోకుని శాసనాలు మనం చూడాలి. అర్థమవుతుందండి? సో ఈ విధంగా మనం ఫోకస్ చేసుకుని వెళ్ళాలి మౌర్య సామ్రాజ్యం. మరి గుప్తులు, గుప్తులకు వచ్చేసరికి ఆర్కిటెక్చర్ అడుగుతున్నాడు. ఖచ్చితంగా గుప్తుల్లో ఈ యొక్క మిగతా విషయాలన్నీ కాదు, ఆర్కిటెక్చర్ అడుగుతున్నాడు. ఆర్కిటెక్చర్లో గుప్తులు ఏ విధమైన దీన్ని తీసుకొచ్చారో ఆర్కిటెక్చర్ పైన మన గ్రూప్ వన్లో కూడా బిట్టిచ్చాడు. మరి అదేవిధంగా గుప్త రాజులు ఖచ్చితంగా నాణ్యాలు విడుదల చేశారు, ఆ నాణ్యాల కోసం అడుగుతున్నాడు. సముద్రగుప్తుని దండయాత్రల కోసం అడుగుతున్నాడు. సో ఆ విధంగా ఫోకస్ చేయాలి. నెక్స్ట్ అరుసుడు, అరుసుడు కోసం చూడక్కర్లేదు. మహామోక్ష పరిస్థితి అనే బౌద్ధ సంగీతి నా యొక్క సియుకి గ్రంథంలో యువాన్ చాంగ్ చెప్పిన విషయాలు వీటి మీద ఫోకస్ చేయాలి. నెక్స్ట్ చోళులు గ్రామ పరిపాలన ఖచ్చితంగా దాని మీదే, ఆ గ్రామ పరిపాలనలో ఆ విధానం కోసం నేర్చుకోవాలి. దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు, ఇది ఎలా జరిగింది అని మనం నేర్చుకోవాలి. అలాగే ఢిల్లీ సుల్తాన్లకు వచ్చేసరికి ఏం నేర్చుకోవాలి? సో ఖచ్చితంగా ఢిల్లీ సుల్తాన్ శాఖలు నేర్చుకోవాలి. ఎవరైనా మహమ్మద్ బిన్ తుగ్లక్ వ్యవసాయ శాఖని ఏర్పాటు చేసి మరి హమ్దన్ అనే రుణాలు ఇచ్చాడు. ఇలా ఫిరోజ్ షా తుగ్లక్ ఏం చేశాడు, బాల్బన్ ఏం చేశాడు, వారి ఘనతల్లో భాగంగా మనం ఢిల్లీ సుల్తాన్ చూడాలి. అలాగే ఒక కొత్త పరిపాలన వ్యవస్థ, జాగీర్దారీ కానివ్వండి, చిహల్గని వ్యవస్థ కానివ్వండి, ఇటువంటివన్నీ వాళ్ళ యొక్క ప్రయారిటీ అనేది మనం చూసుకోవాలి. మరి మొఘలుడు అక్బర్ పరిపాలనా కాలం కానివ్వండి, అక్బర్ కాలంలో మున్సబ్దారీ వ్యవస్థ కోసం అడుగుతున్నాడు. అలాగే రెవెన్యూ సంస్కరణలు, తోడరమర సంస్కరణలు అడుగుతున్నాడు. At the same time Sher Shah పరిపాలనా సంస్కరణలు, వీటిని మనం ఫోకస్ చేయాలి. ఇలా మనం లైవ్లోనే డిస్కస్ చేసుకుంటాం, ఈ బిట్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అని. మరి ఆధునిక యుగం సేమ్, ఆధునిక యుగంలోకి వచ్చేసరికి గాంధీ ఉద్యమాలన్నీ కూడా మెయిన్ ఇష్యూస్ అడుగుతున్నాడండి. ఓకేనండి. అలాగే అతివాద మితవాద గాంధీ యుగంలో జాతీయోద్యమంలో మెయిన్గా పత్రికలు, ఏదైనా ఒక పత్రిక దేనికోసం ప్రారంభించబడింది, ఆ పత్రిక ఉద్దేశం ఏంటి అనేది అడుగుతున్నాడు. మరి ఈ యొక్క చంపారణ ఉద్యోగ ఉద్యమం నుంచి ఈ యొక్క క్విట్ ఇండియా ఉద్యమం వరకు ప్రతి ఉద్యమం యొక్క మెయిన్ డేటాను మనం చూసుకుని వెళ్ళాలి. ఎలా మనం ప్రిపరేషన్ చేసుకుంటే క్లియర్ చెప్తున్నాను, ఇరవై మార్కులు హిస్టరీ ఈజీగా సంపాదించవచ్చు, మ్యాక్సిమం పదిహేను. ఈ యొక్క ఇరవై రోజుల్లో మ్యాక్సిమం పదిహేను. ఎలా టాపిక్ వైజ్ టాపిక్ వైజ్ ఎలా మనం వెళ్ళాలి, అర్థమైందండి? సో హిస్టరీ పైన ఫోకస్ చేయండి. First maths, current affair, history, తర్వాత Indian society, geography unlimited syllabus అండి. ఇదంతా కూర్చొని చదివితే నెల సరిపోతుంది. అలాగని దాన్ని చదవడం మానేము, చదువుదాం. తర్వాత ఇండియన్ సొసైటీ ప్రయారిటీ ఇవ్వండి. ఇండియన్ సొసైటీలో మూడు యూనిట్లు సార్ మొదటి యూనిట్లో సమాజం ఎలా ఏర్పడింది, భారతీయ సమాజం ఏర్పడింది, కులం ఎలా ఏర్పడింది, కుటుంబం ఎలా ఏర్పడింది, వివాహం ఎలా ఏర్పడింది, బంధుత్వం ఎలా ఏర్పడింది, మహిళా సమాజం, ఈ సమాజంలో మహిళలు వేరు కదా, మహిళా సమాజం. మరి అదేవిధంగా ఇక్కడ గిరిజనుల సమాజం, గిరిజనులు మన మన సంస్కృతి సాంప్రదాయాలకు దూరం, సో అందుకే గిరిజన సమాజం. అలా యూనిట్ వన్ అండి. ఏం లేదు సార్, ఇక్కడ డెఫినేషన్లు అన్నీ చదువుకుంటే నీ తల ప్రాణం తోక్కొస్తుంది. అందుకే స్మార్ట్ మెటీరియల్లో ఇంపార్టెంట్ డెఫినేషన్స్, మరి పదాలు ఉంటాయి, క్యాస్ట్ అనే పదం ఎలా వచ్చింది, వీటన్నిటిని ఒక ఆర్డర్లో పెట్టేశాను. ప్రతి పదం, ట్రైబ్ అనే పదం ఎలా వచ్చింది, క్యాస్ట్ ఎలా వచ్చింది, మరి ఫ్యామిలీ అనే పదం ఎలా వచ్చింది, మొత్తం పదాలన్నీ ఒక దగ్గర, మొత్తం దినోత్సవాన్ని ఒక దగ్గర, మొత్తం గ్రంథాలన్నీ ఒక దగ్గర స్మార్ట్ ప్లాన్లో పెట్టేశాను నేను. సో యూనిట్ వన్లో అవి చూసుకుంటే చాలండి. అర్థమైందండి? ఎక్కువ ఇబ్బంది పడక్కర్లేదు. యూనిట్ వన్లో వాడు అయితే ఆరు బిట్లు ఏడు బిట్లు ఇస్తాడు, చిన్న సిలబస్ ఇది. ఇక్కడ మనం చూడాల్సిందల్లా నిర్వచనం మీద ఒక బిట్ వస్తుంది, అలాగే గ్రంథాల మీద ఒక బిట్ వస్తుంది. మరి సమాజంలో ఇక్కడ వివాహ వ్యవస్థలో భగనీ వివాహం, అభగనీ వివాహం, ఇటువంటి వ్యవస్థలు, అవి పాటించే తెగలు, వీటిపైన ఎక్కువగా ఫోకస్ చేయాలి. అర్థమైందండి? నెక్స్ట్ జార్జిమనీ వ్యవస్థ అని ఒకటి ఉంది. మరి మన యొక్క వృత్తి వ్యవస్థలో భాగంగా మార్చి ప్రాచీన కాలం నుంచి ఒక బానిస వ్యవస్థ ఆ జార్జిమనీ వ్యవస్థ, దానికోసం చూడాలి. ఇలా యూనిట్ వన్. మరి యూనిట్ వన్ ఎలా ఏర్పడింది? రెండవది ఇష్యూస్. యూనిట్ టూ అనేది ఇష్యూస్, సోషల్ ఇష్యూస్. కులాలు ఏర్పడ్డాయి కులతత్వం, మతాలు ఏర్పడ్డాయి మతత్వం, మరి అదేవిధంగా ప్రాంతీయతత్వం, మహిళలపైన హింస, బాల కార్మిక వ్యవస్థ. ఎక్కడ ఏం చదవాలి ఎక్కువగా అంటే గవర్నమెంట్ వీటిపైన కమిటీలు వేసిందా, ప్రభుత్వం ఎటువంటి పథకాలను ప్రవేశపెట్టింది, ప్రభుత్వం ఎటువంటి చేయూతనిచ్చింది, రిపోర్ట్స్, ఎన్సీఆర్బి రిపోర్ట్ రెండు వేల ఇరవై రెండు మహిళలపైన ఎటువంటి నేరాలు ఉన్నాయి, మరి పిల్లలపైన బా ప్రభుత్వం రాజ్యాంగ పరంగా ఎటువంటి చట్టాలు తెచ్చింది, ఇలా మనం యూనిట్ టూ కవర్ చేసుకోవాలి. దీన్ని కూడా స్మార్ట్ నోట్స్ పెట్టేశాను, స్మార్ట్గా చదువుకుంటే చాలు. మహా అయితే ఇదొక ఐదు పేజీలు, ఇదొక పది పేజీలు ఉంటుంది, ఈజీగా బైహార్ట్ చేసేవచ్చు. దాని వీడియోలు కూడా ఉన్నాయి. సో మీరు ఇంత చెత్త చదివే బదులు ఇది చదవండి, ఖచ్చితంగా మీకు అది దాటిపోడు. యూనిట్ త్రీ చాలా పెద్ద టాపిక్ అండి ఇది. ఈ సమాజంలో అనగదొక్కబడిన ఏవైతే వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వికలాంగులు, వృద్ధులు, వీళ్ళకి సంబంధించి రాజ్యాంగం పరంగా చట్టం ప్రకారంగా తీసుకొచ్చిన ఏవైతే హక్కులు ఉన్నాయో, చట్టాలు ఉన్నాయో వాటన్నింటినీ చదవాలి. ఏమంటే ఎస్సీ నుంచి ఇంతవరకు ప్రతి ఒక్కరికి రాజ్యాంగము, చట్టాలు ఎన్ని ఉంటాయి. మహిళ ఉందండి, మహిళకు సంబంధించి ఎన్ని ప్రభుత్వ పథకాలు వచ్చాయి, ఎన్ని చట్టాలు తీసుకురావాలి, ఇవన్నీ చదవాలి అందులో. అలాగే ప్రభుత్వ విధానం మూడు ఉన్నాయి ఇందులో. ఒకటి ప్రభుత్వ విధానాలు చదవాలి, రెండవదేమో సంక్షేమ పథకాలు చదవాలి, మూడో చట్టాలు హక్కులు చదవాలి. చాలా పెద్ద టాపిక్ ఇది. ఒకటే నెల రోజులు చదివి సరిపోతుంది, రోజుకి పదిహేను గంటలు కేటాయించిన. కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సవరించి మనం పెట్టాము. చాలా ఇంపార్టెంట్ సంక్షేమ పథకాలు, ప్రభుత్వ విధానాలు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో చట్టాలు, మహిళలు, పిల్లలు, వారిపైన కమిటీలు, ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు అన్నీ చదవాలి. దీన్ని షార్ట్గా చదువుకుంటే పదిహేను మార్కులు ఈజీగా స్కోర్ చేయొచ్చు, పదిహేను మార్కులు స్కోర్ చేయొచ్చు. ఓకే సార్, చూడండి, పదిహేను పదిహేను ముప్పై, ముప్పై ఎన్నో ఇక్కడికి వచ్చేసరికి కరెంట్ అఫైర్ పదిహేను, నలభై ఐదు, పది, పది మార్కులు ఇక్కడ పెట్టుకుని యాభై ఐదు మార్కులు ఇక్కడికే మనకు వచ్చాయి. యాభై ఐదు మార్కులు సార్, నెగిటివ్ అన్నీ తీసేయగా మీకు వచ్చిన మార్కులు నేను చెప్తున్నాను. ఓకే, మరి ఫైనల్గా జాగ్రఫీ సార్ చాలా పెద్దది.
ఏపీ ఇండియా కలిపి చదువుకుంటే మంచిదండి. ఏపీ ఇండియా దీని నుంచి ఇరవై మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మరి మరి వరల్డ్ నుంచి పది మార్కులు వస్తాయి. మరి జాగ్రఫీ ఎంత సిలబస్ ఇచ్చాడు, ఎంత మొత్తం సిలబస్లో మీరు ఫోకస్ చేయాల్సిందల్లా ఒకటి ఫిజికల్ జాగ్రఫీ నుంచి ఎక్కువ అడుగుతాడండి. అది ఏది? ఏపీ కానివ్వండి, ఇండియా కానివ్వండి, వరల్డ్. ఉనికి, నైసర్గిక స్వరూపం, నదులు, నేలలు. ఓకే, ఇది ఫిజికల్ జాగ్రఫీ. ఇది తక్కువగా ఉంటుంది, ఎక్కువ స్కోర్ చేయొచ్చు. ఈరోజు చూడండి, భారతదేశంలో నదులు సింపుల్గా మనకు అర్థమవుతాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో నదులు ఉనికి, అది చదివేటప్పుడు ఏపీ ఉనికి చదివేసుకోవాలి. విస్తీర్ణాలు, ఉనికి విస్తీర్ణాలు, ఏ రాష్ట్రం పెద్ద, ఏ రాష్ట్రం చిన్నది, మరి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా పెద్ద, ఏ జిల్లా చిన్నది, ఇరవై ఆరు జిల్లాల ప్రకారం మనం చూసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా చూసుకోవాలి. దీనికి స్మార్ట్ నోట్స్ ఏమీ లేదండి. ఇండియా యాభై ఐదు, ఏపీ నలభై ఐదు, వరల్డ్ ముప్పై. ఈ పేజీల్లోనే స్మార్ట్ నోట్స్ రాశాను. ఇది ఇది చదివితే పదిహేను మార్కుల పక్క నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే వేస్ట్ అలా తీసేశాను, చెత్తల్లా తీసేశాను. పదిహేను మార్కులు, పది ముప్పై బిట్లో పదిహేను వస్తే ఆ పదిహేను పెట్టి పదిహేను వదిలే, పదిహేనుకి పదిహేను రైట్ అవుతాయి, షూర్గా చెప్తున్నాను నేను. ఓకే, యాభై ఐదు ప్లస్ పదిహేను ఎగ్జాక్ట్లీ చేసినవి చెప్తున్నాం. ఎంతంటే డెబ్బై మార్కులు. ఓకే, ఈ ఇరవై రోజులు ఫాలో అయితే, నా ప్లాన్ ఫాలో అయితే నేను తెప్పిస్తాను. మరి ఇక్కడ జాగ్రఫీలో చూడండి, ఇండియా వరల్డ్, ఇండియాలో ఏంటంటే పన్నెండు టాపిక్ల వరకు ఉన్నాయండి ఇండియాలో. ఉనికి, నైసర్గిక స్వరూపం, శీతోష్ణ. మరి శీతోష్ణ చూసేటప్పుడు ఈ చెత్త ఉంటుంది, వేసవికాలం, వర్షాకాలం, ఇవన్నీ వేస్ట్ అండి. డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎక్కడికి వెళ్ళిపోవచ్చు? వెస్ట్రన్ స్ట్రీమ్స్, నైరుతి ఋతుపవన కాలంలో, ఈశాన్య ఋతుపవన కాలంలో ఈ యొక్క ఏదైతే జరుగుతుందో వాతావరణ పరిస్థితులు, వాటిని డైరెక్ట్గా మనం చదువుకోవచ్చు. అంటే మెయిన్ క్రీమ్ చదువుకొని వెళ్ళిపోవచ్చు. ఓకే, ఆ క్రీమ్ మనం చూసుకోవాలి. మరి అదేవిధంగా నదులు ఉన్నాయి, నదుల్లో ఫోకస్ చేయాల్సిన అంశాలు. ఓకే, నదీ వ్యవస్థ, అలాగే మృత్తికలు, నేలలు, అటవీ జీవ వైవిధ్యాలు, అటవీ జీవ వైవిధ్యాలు, నెక్స్ట్ వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, రవాణా, సమాచారం, కమ్యూనికేషన్, మరి అదేవిధంగా జాతులు, వలసలు, విభజన అని చెప్పిచ్చాడు. అలాగే వ్యాపారం అని కూడా ఒక టాపిక్ ఇచ్చాడు. అర్థమైందండి. అలాగే శక్తి వనరులు, ఎస్ఎన్టీ టాపిక్ అక్కడ ఉంది, మళ్ళీ శక్తి వనరులు ఇచ్చాడు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఖనిజాలు, పారిశ్రామిక రంగం చాలా ఎక్కువ. అయితే ఇందులో ఇంపార్టెంట్ అంతా కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత పరీక్షల నుంచి ఎటువంటి వస్తున్నాయి చూసుకుంటూ మనం వెళ్ళాలి. ఇలా ఏపీ ఇండియా కలిపి చదివేసుకోవచ్చండి. మరి వరల్డ్కి వచ్చేసరికి చూడండి అండి, వరల్డ్ జాగ్రఫీలో మొదట విశ్వం పెట్టాడు, అది చాలా ఈజీగా అర్థమవుద్ది, మనం గుర్తించేసుకోవచ్చు. ఓకే, వరల్డ్ జాగ్రఫీ తర్వాత అక్షాంశాలు, రేఖాంశాలు పెట్టాడు, గ్రహణాలు పెట్టాడు, ఇవి కూడా మనకి ఈజీగా మనం బైహార్ట్ చేసేయవచ్చు. కానీ భూస్వరూపాలు చాలా కష్టమండి. భూస్వరూపాలు, ఈ భూ ప్రావారం కానీ, భూ కేంద్ర మండలం కానీ, మాంటిల్ ఇవి ఏవైతే ఉన్నాయో భూ పైపొర నుంచి మూడు పొరల మధ్య ఈ పొరలు ఉంటాయి. ఈ పొరలు గుర్తించుకునేటప్పుడు ఒక ఐదారు పొరలు వస్తాయి. ఈ పొరల్లోంచి ఒక పొర ఖచ్చితంగా ఇస్తున్నాడు. ఆ పొర గురించి మనం చాలా జాగ్రత్తగా రాసాం. ఓకే అండి, అర్థమైందండి.
ఇక్కడ మనకి భూపటలము, భూప్రావారం, భూ కేంద్ర మండలం ఉన్నాయి కదండి, వీటి మధ్య విభజన పొరలు ఉంటాయి. దాని నుంచి ఒక బిట్ ఇచ్చి తీరుతున్నాడు ప్రతి ఎగ్జామినేషన్లో. అలా మనం ఫోకస్ చేయాలి. మరి అదేవిధంగా పర్వతాలు, మైదానాలు, అడవులు, పీఠభూములు, వీటన్నిటిని ప్రపంచంలో ఏవి ఎక్కడున్నాయి ఇవన్నీ లిస్టులో రాశాను. ప్రపంచంలో పర్వతాలన్నీ ఒక దగ్గర, అడవులన్నీ ఒక దగ్గర, మైదానాలన్నీ ఒక దగ్గర, పర్వతాలన్నీ ఒక దగ్గర, ఈజీగా గుర్తుంచుకునే విధంగా వరల్డ్ జాగ్రఫీని సింపుల్గా చేశాను. మరి దీంతో పాటు శీతోష్ణ జాగ్రఫీలోకి వచ్చేసరికి మనకి సో వరల్డ్ జాగ్రఫీలోకి వచ్చేసరికి ఖచ్చితంగా ఈ అంశాలపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఇండియా ఏపీ కలుపు చదువుకొని ఖనిజాలు కానివ్వండి, మరి అదేవిధంగా పారిశ్రామిక రంగంలో ఉన్న ప్రాంతాలు కానివ్వండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గత ప్రశ్నల ప్రకారం మనము ఇక్కడ ఈ విధంగా చదువుకుంటే ఇక్కడ ఒక పదిహేను మార్కుల స్కోర్ చూడండి సార్, సెవెంటీ మార్క్స్ స్కోర్ చేసే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు తక్కువ టైం ఉంది కనుక మొత్తాన్ని కవర్ చేయాలని ఆలోచన వద్దండి. ప్రీవియస్ పేపర్స్ ప్రకారం బిట్టు ఎక్కడ వస్తుంది, వేటిని చదవడం వల్ల ఎక్కువ స్కోర్ చేయగలం అనే దానిపైన ఎక్కువ మనం ఫోకస్ చేయాలి. సో ఇక్కడ మనకి ఈజీగా మనం చేయగలిగేవి రీజనింగ్, సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి అదేవిధంగా కరెంట్ అఫైర్ అనేది మార్పు ఉండదు. ఈ నాలుగు నెలల మ్యాగజైన్స్ కరెక్ట్గా చదువుకుంటే ఎట్టి పరిస్థితులు బిట్టుపోదు. ఓకేనండి. అలాగే సంవత్సరం మరియు ఆరు నెలల పరిధిలో చదవాల్సిన అవార్డ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఇంటర్నేషనల్ ఇష్యూస్ కానీ, మరి polity, economy, science and technology issues ఏవైతే ఉన్నాయో వాటిని వన్ ఇయర్ పరిధిలో ఇంపార్టెంట్ అన్నీ కూడా చేసుకుంటే కరెంట్ అఫైర్స్ స్కోర్ అవుతుంది. మరి ఇండియన్ సొసైటీలో ఈ నిర్వచనాలు మీరు ఎన్ని చదివినా సార్లు చదివినా ఇబ్బంది పడతారు కనుక వాటికి మన స్మార్ట్ ప్లాన్లో నీట్గా రాసాం. అవసరమైనవి చదివి అనవసరమైనవి పక్కన పెట్టేయాలి ఎట్టి పరిస్థితిలో. మరి ఇండియన్ హిస్టరీ జాగ్రఫీ సిలబస్ చాలా వ్యాస్ట్ సిలబస్ కనుక మన ప్రీవియస్ పేపర్స్ ప్రకారం ఏవైతే కోర్ సిలబస్ ఇచ్చాడో ఆ సిలబస్ ఉన్న అంశానికి తగ్గట్టుగా వేటిపై ఎక్కువ ఫోకస్ చేస్తున్నాడో వాటిని ఈ ఇరవై రోజుల్లో మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా సాధించవచ్చు. ఓకే సార్, ఏం లేదండి క్వాలిఫై అవ్వడానికి చెప్తున్నాను కదా, ఫిఫ్టీ ఫైవ్ అబౌవ్ కానీ నెగిటివ్ మార్కింగ్లో అంతే ఉంటుంది సార్. నెగిటివ్ మార్కింగ్లో ఫిఫ్టీ ఫైవ్ అబౌవ్ రావడం చాలా కష్టంగా ఉంటుంది. హైయెస్ట్ వంద మార్కులు వస్తే ఇక్కడి నుంచి ఇక్కడికి యాభై నలభై ఐదు వేలు టు యాభై వేలు మందిని తీయాలి. ఓకే, అందువల్ల భయపడకండి ఎట్టి పరిస్థితిలో. మీరు పేపర్ చేసేటప్పుడు ఇంకా ఈ విధంగా అంటే ఇప్పుడు మీకు రోజువారీ ఒక రెండు సబ్జెక్టులు చేసి వెంటనే టెస్ట్ ప్రాక్టీస్ చేసి, ఓకే, పదిహేనవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ మధ్య, ఇరవై నాలుగవ తేదీ మధ్య మీరు యూనిట్ వైజ్ గ్రాండ్ టెస్టులు, ఫైనల్ గ్రాండ్ టెస్టులు ఇక్కడ మనం అలా పెట్టాం మన యాప్లో. పదకొండవ తేదీని స్టార్ట్ అవుతుంది unit wise Indian society unit one grand test, unit two grand test, unit three overall grand test. Okay, మరి అదేవిధంగా Indian history ancient grand test, medieval grand test, modern grand test, మొత్తం grand test, geography A P grand test, world grand test, India grand test, మొత్తం గ్రాండ్ టెస్ట్. ఇలా ఆ యూనిట్ వైజ్ చేస్తూ మళ్ళీ లాస్ట్లో one fifty marks final grand టెస్ట్లో ఒక ఐదు ప్రాక్టీస్ చేయండి. ఈ ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్. ప్రాక్టీస్ చేయకుండా వెళ్ళారా చాలా ప్రాబ్లం. మన ఈ స్మార్ట్ ప్లాన్ వెయ్యి రూపాయల్లో మనం ఇంతకుముందు ఏడు వందల రూపాయలకి టెస్ట్ సిరీస్ అన్లిమిటెడ్ ఇచ్చాం. అన్లిమిటెడ్ టెస్ట్లు పెట్టేశామండి. ఈ టెస్ట్లన్నీ కూడా మీరు చదివిన వెంటనే అక్కడ టాపిక్ ఉంటుంది. సింధు నాగరికత చదివా వెంటనే సింధు నాగరికత ప్రాక్టీస్ చేస్తాం. ఓకే, జాగ్రఫీలో రవాణా అని ఉంది, వెంటనే ప్రాక్టీస్ చేస్తాం. ఇలా ప్రాక్టీస్ చేసుకుంటే మోస్ట్ ఇంపార్టెంట్ అన్ని అందులోనే కవర్ అయిపోతున్నాయి. అందుకే ఎవరికైనా అవకాశం ఉంటే ఒకటిసారి భయపడి ఖచ్చితంగా లేదా నాలుగు సంవత్సరాల నుంచి చదివి ఈ చివరగానే ఎందుకు మనం వదులుకోవాలనుకుంటే ఈ వెయ్యి రూపాయల కోర్సు ఇంకా అవైలబుల్ ఉంచాం, అది తీసుకోండి. ఖచ్చితంగా మీరు యొక్క మీరు అనుకున్న దానికంటే ఇరవై మార్కులు ఎక్కువగా పొందుతారు. ఓకే సార్, అందరికి కూడా మరొకసారి ఆల్ the best. మరి రేపటి నుంచి సిలబస్లో ఇంపార్టెంట్ అన్ని షార్ట్స్ రూపంలో చేస్తాను, వాటిని కూడా వినియోగించుకోండి. Thank you.